సో అప్పుడు అప్పుడు ఏంటి మీకు తెలిసిన యాక్టర్ ఉండి ఉండొచ్చు కానీ వాడి కోసం సినిమాకి కలట మానేశారు హాలీవుడ్లో అది అది నేను చెప్పేది యూనో సో ట్రూ ఎస్ ఐ ఆనెస్ట్లీ బిలీవ్ రాజ్ కుమార్ లేకపోయినా కూడా ఈ సినిమా ఇంతే ఆడుతుంది ఆ ట్రైలర్ బట్టి దాన్ని బట్టి రాజ్ రాజ్ కుమార్ బాధ ఆ రేంజ్లోనే ఏ యాక్టర్ ఉన్నా కూడా మోరర్లెస్ అదే మీరు ప్రభాస్ ఉన్న సినిమాలో మీరు ఎవరినో పెడితే ఆడకపోవచ్చు అది నేను చెప్పేది అదే ఎందుకంటే దాని డిజైన్ కూడా ఉంటుంది అవునవును అందుకే ఆటిట్యూడ్ అసలు ఆ మోడల్ మారిందా అని అడిగింది కారణం అదే బికాస్ ఇంతవరకు మనకి తెలిసి మన స్టార్స్ ఎలివేషన్స్ లేకుండా స్టార్స్ అయ్యుండి బట్ ఒక ఎంఐ మిషన్ ఇంపాసిబుల్ సిరీస్ లాగా లేదు ఒక ఇలాంటి వాటిలో చూసిన సందర్భాలు చాలా తక్కువ బికాజ్ మామూలు మన సినిమాలో హీరో ఊరికేలా తల తిప్పితే కూడా దానికి ఒక ఎఫెక్టు ఒక ఇది ఒక స్టార్ హీరో అలాంటిది షోయింగ్ డెమ్ నాట్ నార్మల్ పీపుల్ వచ్చింది అలాంటి సినిమా అసలు ఒక రుద్రమైన నాకు గుర్తుంది చిరంజీవి గారు నార్మల్గా మీకు మెగాస్టార్ డెఫినెట్గా ఐ ఫీల్ అంటే ఇప్పుడు బాలచంద్ర గారు ఉన్నారు అఫ్ కోర్స్ బాలచంద్ర గారు ఈ టైంలో తీరదు అలాంటి ఈ విశ్వనాథ్ గారు అఫ్ కోర్స్ నాకు తెలిసి వెన్ ద టైమ్ సాగర్ సంఘం ఆ టైంలో తీసినప్పుడు కమల్ హాసన్ ఇమేజ్ వుడ్ హీన్ వెరీ డిఫరెంట్ అప్పుడు వచ్చిన కమల్ హాసన్ ఫిలిమ్స్కి సాగర్ సంఘంకి ఏమి ఏదో ఉండదు ఇంకోటి మీరు శంకరాభరణంలో సోమ్యాజుల్ గారి లాంటి ఒక సిక్స్టీ ఇయర్ ఓల్డ్ అన్నోన్ పర్సన్ పొటాగనిస్ట్గా పెట్టడం అనేది నాకు తెలిసి ఇప్పుడు కూడా ఎవరు అసలు ఇమాజిన్ కూడా చేయడం అలాగే ఒక అంత పొడుగ్గా ఉండి ఆల్మోస్ట్ యూనో డస్కీ కాంప్లెక్షన్తో మంజు భార్గవ్ గారిని హీరోయిన్గా పెట్టడం కూడా ఎవరు ఊహించుకోలే మీరు అన్నట్టు యా బట్ అది కూడా నాన్ యాక్టర్ని ఎవరు ఐఏస్ హౌస్ తీసుకొచ్చి పెట్టడం దానికన్నా రిస్క్ అయితే దరఖాస్తు కరెక్ట్ కరెక్ట్ రైట్ బట్ అది కూడా మీరన్న వన్ ఆఫ్ ద మోడల్స్ లో ఆఫ్ దిస్ అవుట్లైర్ ఫిల్మ్స్ అంటే ఆడ్ ఫిలమ్స్ అంటాం కదా ఈ అంటే ముందు పికప్ కాలేదు బట్ తర్వాత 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 బాగా పికప్ అయ్యే కల్ట్ ఫిల్మ్ అయిపోయింది ఇదేమో పిస్త్రీ స్త్రీ టు ఏమో పికప్ అవుతుందో లేదో తెలియదు బట్ ఫస్ట్ డేనే ఇంకా దాని గురించి ఏం మాట్లాడక్కర్లేదు అంతే అంటే అలా ఉంది దాని తోటి ఇంకోటి ఏమైంది నిన్న దాంతో రిలీజ్ అయిన అక్షయ్ కుమార్ సినిమాకి ఐదు కోట్లు వచ్చాయి యాభై నాలుగు కోట్లు రాజ్ కుమార్ సినిమాకి వస్తే ఐదు కోట్లు అక్షయ్ కుమార్ సినిమాకి వచ్చింది ఐదున్నర కోట్లు అంతా జాన్ అబ్రహం సినిమాకి వచ్చింది అది రోజు మరి తీసేవాళ్ళు ఇప్పుడు నెక్స్ట్

సోండ్స్ ఒక సోయం ప్రభాస్ ఉంటే అసలు చూడొచ్చాను దీపిక ఇంకోవైపు బట్ ఆ సినిమాలో ఈ స్టార్ దీనికి రెమెండేషన్స్ చాలా అయ్యి ఉంటాయి కదా ఇప్పుడు అలాంటి సినిమా తీసి ఒక బ్యూటిఫుల్ అటెంప్ట్ అని మంచి పేరు తెచ్చుకుని బట్ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చూసుకుంటే ఐదు వందల కోట్లకి వందో యాభై ఎక్కువ రావడం బెటరా లేదు ఇలాంటి ఒక కొత్త స్కూల్ ఆఫ్ థాట్ బయలుదేరి న్యూట్రలైజ్ చేసే ఇక్కడ ఇక్కడ ఒక డేంజర్ ఏంటంటే అంటే అది డేంజర్ అనవచ్చు కాదు కూడా డేంజర్ ఏంటంటే మీకు సంవత్సరానికి నూట యాభై సినిమాల్లో రేంజ్ వైజ్గా చిన్న సినిమాలు అని చెప్పుకునే నైంటీ పర్సెంట్ ఉంటాయి దాంట్లో నైంటీ పర్సెంట్ ఫెయిల్ అవుతాయి సో ఆ టెన్ పర్సెంట్లో మీ సినిమా ఉంటుందో అని తెలియదు కదా మీకు బట్ ఎకానమీ విల్ రన్ లైక్ దట్ అంతే అదే దట్ ఏ సేఫ్ అప్పుడు పెద్ద సినిమా చేసి కంట్రోల్ బడ్జెట్ ఎంత రెమ్యునరేషన్ ఇచ్చినప్పుడు ఎంత పోవటానికి ఛాన్స్ ఉందో ఇప్పుడంటే ఇప్పుడు నేను పేర్లు చెప్పండి ఒక సినిమా మీరు నాలుగు వందల కోట్లు తీసారు అనుకోండి దాంట్లో మీకు టూ హండ్రెడ్ కోట్స్ నష్టం వచ్చింది అనుకోండి ఇప్పుడు మీరు దీని బేసిస్లో పది కోట్లు పదిహేను కోట్లు సినిమా తీస్తే ఎంత పోయినా కూడా మీకు పదే పదిహేను పోతుంది ఇక్కడలాగా టూ హండ్రెడ్ పోదు అంతే కదా రిస్క్ బట్ కొడితే జాక్పాట్ కొడితే అది బట్ ఆల్ ది సేమ్ ఈ హీరోలు అందరూ వాళ్ళ రిస్క్ కూడా ఒక సినిమాలో ఎంగేజ్ అవ్వడం ఇస్ వెరీ హై బికాస్ వాళ్ళు తొందరగా పీక్ అయిపోతారు ఆ తర్వాత దానికంటే ఏదైనా తక్కువ ఇస్తే చూసుకోరు చచ్చినట్టు ఆ లీగ్ ఆఫ్ మార్కెట్లో ఇప్పుడు ప్రభాస్ వచ్చి సడన్గా యూనో మంచి ఒక ఇలాంటి ఒక వన్ ట్వంటీ సెవెన్ అవర్స్ లాంటి సినిమాలో ఆర్ సంథింగ్ అంటే వెదర్ వెరీ బిగ్ దానికి వన్ ట్వంటీ సెవెన్ అవర్స్ ఈ లెక్క తినది అనుకోండి ఇది వంతై ప్రభాస్కి డబ్బులు ఇచ్చేది నాట్ అబౌట్ ది స్టోరీ నాట్ అబౌట్ స్క్రీన్ మీద హై స్పీడ్లో వస్తే అంతమంది ఎక్సైట్మెంట్ వస్తుంది అనేది కాస్టింగ్ ఫ్యాక్టర్ అది దట్ ఈస్ వాట్ సూపర్ స్టార్ అప్పుడు అలాంటి మూమెంట్స్ ఉన్న స్టోరీనే వాళ్ళు ఎన్నుకుంటారు అదే వాళ్ళు వచ్చి వేరే సినిమా తీసినప్పుడు ఆమీర్ ఖాన్ ఒక్కడే చాలా తెలుగు చేస్తాడు ఆమీర్ ఖాన్ ఏం చేస్తాడంటే ఇప్పుడు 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 ఏంటి ఒక సపోజ్ తను గజనీ లాంటి సినిమా తీసాడు కూడా చాలా పెద్ద హిట్ అయ్యేది తర్వాత తను తారే జమీపే తీస్తే తారే జమీపీలో చూస్తారా అది మంచి స్టోరీ కానీ గజనీకి అలవాటు పడిన వాళ్ళు దీన్ని చూస్తారా అంటే దానికి ఆమిర్ ఖాన్ ఏం చేశాడంటే గజనీని అమ్మిన ప్రైస్లో వన్ టెన్త్ అమ్మండి తాలిజామిపై అప్పుడు ఆమిర్ ఖాన్ లాజిక్ ఏంటంటే నేను ఈ సినిమాలు కూడా చేస్తాను కానీ ఆ ప్రైస్కి అమ్మినప్పుడు ఆ ఆడియన్స్ నేను రీచ్ అవ్వలేను దీని ఆడియన్స్ దీనికి కరెక్ట్ యా అప్పుడు ఏమైంది గజనీ కాస్ట్ ఫార్టీ క్రోర్స్ అయితే ఇది ఫైవ్ క్రోర్స్ అయింది ఫైవ్ క్రోర్స్ అయ్యేటప్పటికి ఇది కూడా సిక్స్టీ చేసింది సిక్స్టీ క్రోర్స్ తాలిజామిపై అదే ఒక నైంటీ చేసి వాడు సిక్స్టీ కాకపోయినా టెన్ చేసినా కూడా హిట్టే కదా ఏంటి మీరు ఎంత కాస్ట్ చేశారు ఎంత వచ్చింది చూసి వంద వంద మంది చూ వెయ్యి మంది చూసారు అనుకోండి ఆ పెద్ద సినిమా దాంట్లో తొమ్మిది వందలుగా నచ్చకపోవచ్చు కానీ అది చూసారు మీరు ఆ డబ్బులు అయితే మీకు వచ్చేసినాయి ఇప్పుడు ఇక్కడేమో వందలో తొంభై మందికి నచ్చినాయి అవును కానీ ఈ సినిమా చూసే జనం ఉన్నదే వంద మంది నేను ఆన్లైన్ సాటిస్ఫై చేసినా కూడా నాకు హ్యాపీ అది ఆమిర్ ఖాన్ లెక్క ఓహో అంతే యా అందుకనే దాన్ని ఎక్స్ట్రీమ్లీ లో బడ్జెట్ వేస్తాడు లేకపోతే వెరీ హై బడ్జెట్ రెండు అప్పుడు వాటి డిజైన్ అంతే ఎఫెక్టివ్లీ బెటర్ హియర్ రిటర్న్ మీరు ఫార్టీ క్రోర్ సినిమా నైన్టీ ఎయిటీ చేయటానికి ఫైవ్ క్రోర్ సినిమా సిక్స్టీ చేయడానికి గురించి కూడా అలాగే చెప్పారు పీకే సినిమా రిలీజ్ అయినప్పుడు ఆమిర్ ఖాన్ ప్రొడ్యూస్డ్ దాని ప్రొడక్షన్ మచ్ మొత్తం ఉంటాడు హిల్ డూ ఎ వెరీ బిగ్ బడ్జెట్ ఆఫ్ సమ్ అదర్ ఫిల్మ్